గంటేడ టోల్ గేట్.
సెకారకు వచ్చే గట్టు.
గంట్యాడ మండల హెడ్ క్వార్టర్ ఇది.
ఇది కొటారబిల్లి జంక్షన్ అంటారు, అంటే బుడతనాపల్లి జంక్షన్ అంటారు. ఇటుపక్క చాలా విలేజ్లు ఉన్నాయి.
Left side, okay.
Right side విలేజ్లు ఉన్నాయి. బుడతనాపల్లి 8-8 కిలోమీటర్లు. ఆ లోడ్ అన్ని విలేజ్లే. ఇటుపక్క లక్కిడాం జంక్షన్, ఇటు విలేజ్లే.
ఓకే.
చాలా బ్యూటిఫుల్ సెంటర్ అండి ఇది. అన్ని విలేజ్లకి సెంటర్, ఎప్పుడు కలకలలాడుతుంటుంది. మనకి మంచి బిజినెస్ సెంటర్ ఇది.
ఓకే.
ఇది మనకి అటు నుంచి వస్తే మనం రైట్ సైడ్.
రైట్ సైడ్ అనమాట. ఓకే. విజయనగరం నుంచి వస్తే రైట్ సైడ్ పెట్టారు.
ఇటుపక్క
విలేజ్ ఎక్కువ ఉన్నాయండి.
విలేజ్లు ఎక్కువే.
ఇది కాలేజ్.
పూర్వం ఏవో చిన్న చిన్న లేఅవుట్లు వేస్తారు కానీ ప్రైవేట్వి. ఇప్పుడు ఈ పెద్ద హంగామా చేయలేదు కానీ
ఇదంతా లేఅవుట్.
లేఅవుట్. ఇది ఒక 50 ఎకరాల ల్యాండ్ ఇది. ఇది కూడా లేఅవుట్ రెడీగా ఉంది. అది అమ్మలేదు, కొంచెం ఏదో డిస్టర్బెన్స్ ఉండి ఆగిపోయింది.
ఓకే, ఇదంతా లేఅవుట్.
ఇది పెద్ద సైట్ ఇది. ఎందుకంటే బిజినెస్ అయ్యే లైన్, మంచి విలేజ్లు ఉన్నాయి. వాళ్ళే ఇన్వాల్వ్ అవుతారు.
టీచర్స్ ఎక్కువ.
టీచర్స్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువ ఉంది.
సైట్ ఇదండి ఇలాగా.
ఈ సైట్కి అటు సైడ్ కూర్చొని ఇలా రండి, ఇక్కడ రండి.
ఇలా తార్ రోడ్ కానుకుని ఇది. తార్ రోడ్ కానుకుని 14 ఎకరాలు. లేఅవుట్కి చాలా బాగుంటుందండి ఇది. ఇలాగా ఇలా లేఅవుట్ బాగుంటుంది. రోడ్డు ఇలాగా మొత్తం 2 రోడ్ కార్నర్ అండి. అలాగా బ్యాక్ సైడ్ కూడా రోడ్ ఉందండి. ఇలా లేఅవుట్ బాగుంటుంది, రోడ్ కానుకొని జస్ట్ ఇలాగా 2 రోడ్, ఇది ఒక రోడ్డు, ఆ బ్యాక్ సైడ్ కూడా ఒక రోడ్డు వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా రోడ్డు ఉందండి.
ఫేసింగ్ వస్తుంది.
ఆ రోడ్డు ఫేసింగ్ వస్తుంది. అంటే విలేజ్, ఏ విలేజ్ విలేజ్, ఏ విలేజ్ అండి అది?
విలేజ్కి వెళ్తాం. అది
ఇలా లేఅవుట్ బాగుంటుందండి, 14 ఎకరాలు.
అద్దు చూసారా, ఈ ముళ్ళు కంపలు ఉన్నాయా? అలాగా బిల్డింగ్ వస్తుంది అక్కడ, ఆ గోడ వస్తుంది. ఇలా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, ఇలా మీకు ఒకవేళ ఐడియా కావాలి.
ఓకే. ఇలా లేఅవుట్కి లేఅవుట్.